తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు 30 వర్ధంతిని పురస్కరించుకుని చీరాల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య, యువ నాయకులు మద్దులూరి గౌరీ అమర్నాథులు హాజరై స్థానిక బస్టాండ్ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సినీ రాజకీయ రంగాల్లో తనదైన శైలిలో చెరగని ముద్ర వేసుకున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు చిరస్మరణీయుడని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. నందమూరి తారక రామారావు 30 వర్ధంతి సందర్భంగా చీరాల బస్టాండ్ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య, యువ నాయకులు మద్దులూరి గౌరీ అమర్నాథ్లు కూటమి నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ తెలుగు జాతి కీర్తిని దశ దిశలా వ్యాపింపచేసి తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. రాజకీయాలకు అడుగుపెట్టిన 9 నెలల్లోనే అధికారాన్ని హస్తగతం చేసుకుని ఢిల్లీ పీఠాన్ని కదిలించిన అపర చాణక్యుడు ఎన్టీఆర్ అని, తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుగడ్డపై సగర్వంగా తెలుగు జెండా ఎగురవేసిన ధీశాలి, పేదవాడి ఆకలి తీర్చడానికి 2 రూపాయలకే కిలో బియ్యం, నిరుపేదలకు పక్కా ఇళ్లు, ఆస్తుల మహిళలకు సమాన వాటా వంటి విప్లవాత్మక నిర్ణయాలతో పాలనలో తనదైన ముద్ర వేశారన్నారు. సంక్షేమ రాజ్య స్థాపన కోసం ఆయన చేసిన కృషి నేటికి అనేక పథకాలకు దిక్సూచిగా నిలుస్తోందని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అదే మనం వారికి ఇచ్చే అసలైన నివాళి అని అన్నారు. కార్యక్రమంలో AMC chairman Kodarapu Janardhan, Srikalahasti board member Kommanaboina Rajani, municipal chairman Menchala Sambasivarao, vice chairman Putturu Subbaiah, Bapatla జిల్లా అధికార ప్రతినిధి ఆవుల బిందు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు జోగుపర్తి బాలకృష్ణ, నియోజకవర్గ మహిళా అధ్యక్షులు గుగ్గిలం లలిత కుమారి, పట్టణ అధ్యక్షులు జోగుపర్తి వెంకట సురేష్, చీరాల వేటపాలెం మండల పార్టీ అధ్యక్షులు గంజి పురుషోత్తం, సీతారామాంజనేయులు, ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గూడూరు శివరాం ప్రసాద్, కౌన్సిలర్లు Yanadirao, Satyanandam, Vijayabhaskar, AMC vice chairman Sriram Ramesh, Muslim minority అధ్యక్షులు షేక్ రియాజ్, బీసీసీఎల్ అధ్యక్షులు వల్లెప్ప వేణు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మహేష్, రైతు నాయకులు పోలకం చంద్ర, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో చలివేసింది, అబ్బ ముసురేసింది.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం.
మించాల సాంబశివరావు గారికి, ఏఎంసీ చైర్మన్ కౌతరపు జనార్దన్ గారికి,
శారద గారిని వేదిక మీద కావాల్సిందిగా మనం చేస్తున్నాము. కౌన్సిలర్
యాదవ్ గారి చేతి దగ్గర నుండి మా చీరాలకు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకొచ్చారు. మరి అంటే 35 నియోజకవర్గ మరి మన ఎమ్మెల్యే గారు పూర్తి చేశారంటే దానికి అంతటికి ఘనత మన శాసనసభ్యులు.
శ్రీ నటరత్న నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, తెలుగింటి ఆడపడుచులు, అభిమానులు అందరికీ ముందుగా నమస్కారాలు. ఎన్టీ రామారావు అంటే ఒక శక్తి. అటు నటనా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ వారి ప్రాధాన్యతను వారు ఎప్పుడూ సంతరించుకున్నారు. అనేక సంస్కరణలు చేశారు. వారిచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో ప్రధానమైనటువంటిది పెన్షన్, అలాగే పక్కా గృహాలు, నాడు తాలూకాలను తీసుకొచ్చేసి మండల వ్యవస్థను తయారు చేయటం, అలాగే ఆర్టీసీ కార్పొరేషన్ తయారు చేయటం, అలాగే స్త్రీలకు హక్కులు కల్పించడం, ఇలాగ అనేక రకాల విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆంధ్రులకి ఒక గౌరవాన్ని, తెలుగు వారందరికీ కూడా ఒక గుర్తింపుని తీసుకొచ్చిన గొప్ప మహానాయకుడు. ఆయన మరణ దినాన్ని పురస్కరించుకొని ఇవాళ చీరాల నియోజకవర్గంలో అందరూ కూడా వారికి నివాళులు అర్పించారు. వారిని ఎంత మాట్లాడినా ఎంత చేసినా తక్కువే అని అనిపిస్తుంది నాకు. వారు ఒక విప్లవంలాగా 9 నెలల్లో రాజ్యాధికారంలోకి వచ్చి దాదాపు ఇప్పటికీ 40 సంవత్సరాల పైచులకు 43, 44 ఏళ్ళు.